ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. మేక ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, Shri Vijayalakshmi Nandi Vijayalakshmi dairy farm Pragathi resorts Hyderabad వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Pragathi resorts, Vijayalakshmi dairy farms. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, Shri Mahanandeeswara Swamy ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, Shri Vijayalakshmi dairy farms Pragathi resorts Hyderabad వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Vijayalakshmi dairy farms Pragathi resorts Hyderabad. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. Vijayalakshmi dairy farms Pragathi resorts Meka Prateek గారు, సన్నా రామకృష్ణ గారు, హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Pragathi resorts Vijayalakshmi dairy farms Meka Prateek garu, సన్నా రామకృష్ణ గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అర్జున్ కర్ణ అర్జున్ కర్ణ జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, Vijayalakshmi dairy farm Pragathi resort Hyderabad. Arjun Karna. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, Vijayalakshmi dairy farms Pragathi resorts Hyderabad వారి జత అర్జున్ కర్ణ జత ప్రదర్శనలో ఉన్నాయి. అర్జున్ కర్ణ. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, Pragathi resorts Vijayalakshmi dairy farms Hyderabad Arjun Karna జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Pragathi resorts Vijayalakshmi dairy farms Meka Prateek garu, Sannapu Ramakrishna garu, Hyderabad Arjun Karna.
Vallabhadasu Mahesh Goud గారిని మరియు బుడిగే హుసేన్ ఎక్స్ ఎంపీటీసీ మటంపల్లి గారిని వీరిద్దరిని కూడా సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Pragathi resorts Vijayalakshmi dairy farms Meka Prateek garu Hyderabad Arjun Karna జత ప్రదర్శనలో ఉన్నాయి.
వల్లభదాసు మహేష్ గౌడ్ గారు మటంపల్లి మరియు బుడిగే హుసేన్ గారు ఎక్స్ ఎంపీటీసీ మటంపల్లి వీరిద్దరిని కూడా సాదరంగా శుభోదయ యువజన సంఘం మటంపల్లి వారు సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. Pragathi resorts Vijayalakshmi dairy farms Meka Prateek గారు, సన్నా రామకృష్ణ గారు హైదరాబాద్ వారి జత పోటీలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అర్జున్ కన్నా మేకా ప్రతీక్ గారు, రామకృష్ణ రామకృష్ణ గారు, సన్నా రామకృష్ణ గారు, Pragathi resorts Vijayalakshmi dairy farms Hyderabad వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, మేడ్చల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. శ్రీ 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 విజయ దుర్గా మల్లేశ్వరి స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. మీ జతతో ఈ విభాగంలో ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. రేపు సాయంత్రం ఐదు గంటల నుండి సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. అందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఒక కోటి ఎనభై లక్షలతో కొనుగోలు చేసినటువంటి తోట శ్రీనివాసరావు గారి జత, అదేవిధంగా అఖండ సినిమాలో నటించినటువంటి పిఆర్ మెమోరియల్ పులకం శ్రీకృష్ణారెడ్డి గారి జత, మేకా కృష్ణమోహన్ గారు, మేకా రామకృష్ణ గారు మరియు ఆర్కే బుల్స్ వారి జతలన్నీ కూడా పోటీలో పాల్గొంటున్నాయి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మేకా రామకృష్ణ గారు, వారి తనయుడు ప్రతీక్ గారు, Vijayalakshmi dairy farms Pragathi resorts Hyderabad వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
శ్రీ పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. మేక ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, Vijayalakshmi dairy farms Hyderabad, Pragathi resorts, Arjun Karna జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడు రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, Vijayalakshmi dairy farms and Pragathi resorts, Arjun Karna జత ప్రదర్శనలో ఉన్నాయి.
రావాలంటే ఇందాక మిస్ అయింది జాయిన్ నలభై రెండు మిస్ అయింది.
పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషంలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మేకా రామకృష్ణ గారు, తనయుడు ప్రతీక్ గారు, విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ ప్రాక్టీస్ రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రగతి రిసార్ట్స్ మూడు నిమిషంలో ఉన్నది. పదిహేను రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేక ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ ప్రాక్టీస్ రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
కదలకుండా పోతే
పదో దఫా బయలుదేరి రావాలి. మేకా ప్రతీక్ గారు
ఈడికి అన్నది ఈడికే సెకండ్ వస్తాయి ఈడికే.
పదహారు రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషంలో ఉన్నది.
అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
మూడో స్థానం అది అంతే.
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు. ముప్పై సెకండ్లు ఉన్నది. రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను కొనసాగుతారు. సమయం పూర్తయినది.